హలో అండి అందరికీ, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే ఎంతో టేస్ట్గా కొబ్బరి చికెన్ అయితే చేశాను. ఇలా చేయడం వల్ల మనకు కొబ్బరి చికెన్ పులుసు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా, అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు. ఇలా చేయడం వల్ల మనకు మసాలాలు కూడా అంత ఎక్కువ ఏం పట్టవు. చాలా అంటే చాలా టేస్ట్గా, చాలా పర్ఫెక్ట్గా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే 3 ఎర్రగా మాగిన టమాటాలు, అలాగే ఒక 5-6 నుంచి పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి, కొద్దిగా చెక్క లవంగాలు, మిరియాలు అయితే ఒక 15 నుంచి 20 మధ్యలో, లవంగాలు వచ్చేసి ఒక 7-8 తీసుకోవాలి. తర్వాత చూడండి, నేనైతే అర్ధ చిప్ప కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. టమాటా ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొబ్బరి అలాగే టమాటా ముక్కలు ఇందులో అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చెక్క లవంగాలు, మిరియాలు అన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే మనకు రుచికి తగ్గట్టు రాళ్ళుప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాడికి కొంచెం తక్కువ అయితే పసుపు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మనము ఇందులోనే తెల్లగడ్డలు ఉంటాయి కదా, అవైతే ఒక తెల్లగడ్డ అయితే ఇలా పొట్టు తీసుకోకుండా వేసేయాలి.
మే గమనమా గమ్ముండు.
తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేసి నీట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. అంతలోపల చూడండి, 4-5 రెబ్బల కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, కొద్దిగా ఆవాలు, కొద్దిగా చెక్క, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉద్దిబ్యాడలు వేసిన తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులో ఒక పెద్ద గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెడంతా ఆయిల్ వేసుకొని మనకి కరివేపాకు అలాగే ఎర్రగడ్డలు ఇవన్నీ పోపు వేసుకున్నాం కదా, అదంతా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసిన తర్వాత కుక్కర్లోనే ఇలాగే ఒక 5 నుంచి 6 మినిట్స్ నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు ఫ్రై బాగా అయిన తర్వాత ఇందులో మనమైతే చికెన్, నేనైతే 1.5 కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ అంతా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes నీట్గా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇలా వేయించుకోవడం వల్ల మనకి చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇలా కుక్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా వేయించేటప్పుడు మనకి వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నేనైతే అల్లం వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక ప్యాకెట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇందులో అల్లం అయితే వేసుకోండి. తర్వాత అల్లం వేసిన తర్వాత కొద్దిగా ఇలా కలుపుకున్న తర్వాత మనకు వాటర్ అనేటివి అవి వస్తాయి. తర్వాత ఇందులో 1.5 స్పూన్ అంతా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే 1.5 స్పూన్ అయితే ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత అయితే మనకు కారపొడి ఉంటుంది కదా, అది కూడా 1.5 స్పూన్ మిరప్పొడి అయితే వేసుకోవాలి. ఎక్కువ కారం తినే వాళ్ళు అయితే ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ కారపొడి అయితే సరిపోతుంది. తర్వాత మనకి ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ అయితే 5 రూపీస్ అయితే వేసుకోవాలి. తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ అంత అయితే వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే మసాలా అనేది మొత్తం ఈడ మిక్సీ పట్టాను కదా, ఎర్రగడ్డలు, టమాటాలు, ఇంకొచ్చేసి తెల్లగడ్డలు, అన్నీ ఇలాగైతే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు అదంతా అయితే మసాలా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఇప్పుడే వాటర్ ఎన్ని కావాలో చూసుకొని అయితే వాటర్ అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని వాటర్ కావాలో చూసుకొని అయితే వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువ వాటర్ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే తక్కువ వాటర్ కావాలంటే తక్కువ అయితే వేసుకోవాలి. మనము ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నేనైతే చూడండి ఇక్కడైతే జస్ట్ వాటర్ వేసిన తర్వాత ఒక 10 to 15 minutes ఉడికిన తర్వాత చూడండి మన కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చింది కదా. ఇలా ఒక 15 to 20 minutes ఉడికిన తర్వాత చూడండి మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా బాగా చాలా టేస్ట్గా వచ్చింది.
నీకు అన్నం పెట్టిందా పెట్టింది కదా, ఏడుంది ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఏమైనా కావాలనా ఇంకా ప్రశ్నలు?
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అలాగే పక్కన వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి.